హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. ఈరోజు మన వీడియోలో శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున సింపుల్గా ఈజీగా తయారు చేసుకోగలిగే ప్రసాదాలు మూడింటిని చూపించబోతున్నాను. మనందరికీ తెలిసిన విషయమే, శ్రీకృష్ణుడికి అటుకులన్నా పాలు, పెరుగు, వెన్నన్నా కూడా చాలా ఇష్టం. ఆ కృష్ణ పరమాత్మునికి ఎంతో ఇష్టమైన వాటితో మూడు రకాల నైవేద్యాలను తయారు చేసి చూపించబోతున్నాను. ముందుగా అటుకుల లడ్డుని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. అటుకుల లడ్డును ప్రిపేర్ చేసుకోవడానికని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక కప్పు వరకు అటుకులు తీసుకుంటున్నాను. కొంచెం తిక్కుగా ఉండే అటుకులతోనే ఈ లడ్డు చాలా బాగా కుదురుతుందనమాట. ఇలా తిక్కుగా ఉన్న అటుకులు మాత్రమే తీసుకోండి. పేపర్ అటుకులు అంటే దొరికితే అవి కాకుండా ఇలా తిక్కుగా ఉండే అటుకులు తీసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల్ని ప్యాన్లో వేసుకోవాలి. కాస్త ఫ్రై చేసుకోవాలి. కాస్త వేడైతే సరిపోతుంది. అప్పుడు మనకి క్రిస్పీగా రెడీ అవుతాయి అన్నమాట. అందుకని అటు ఇటు కలుపుతూ కాస్త వేడవగానే క్రిస్పీగా అయ్యలేదో చెక్ చేసుకొని ఆ తర్వాత ఈ అటుకుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అటుకులు కాస్త వేడయ్యాయి అనమాట. క్రిస్పీగా రెడీ అయ్యలేదో ఇలాగా చేత్తో నలుపుతూ చూసుకోవాలన్నమాట. చక్కగా వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఎండు కొబ్బరిని తీసుకోవాలన్నమాట. ఎండు కొబ్బరి ముక్కలను కూడా కాస్త వేడయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఎక్కువ ఫ్రై చేసామంటే ఈ కొబ్బరి ముక్కలు ఉన్న ఆయిల్ అంతా బయటకు రిలీజ్ అయిపోతుంది. అందుకనే కాస్త లైట్గా ఫ్రై చేసుకోవాలి. వేడైతే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. మీరు ఎండు కొబ్బరి బదులుగా పచ్చి కొబ్బరిని కూడా తీసుకోవచ్చు. అయితే కొంచెం ఎక్కువగా ఫ్రై చేసుకోవాలన్నమాట. డ్రైగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండింటిని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని 3 టీ స్పూన్స్ వరకు నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని కొంచెం జీడిపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కిస్మిస్ని కూడా తీసుకోవాలన్నమాట. మీకు కావాలనుకుంటే ఇందులోకి కొంచెం బాదం పప్పును కూడా తీసుకోవచ్చు. బాదం పప్పును కూడా చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కిస్మిస్ని అలాగే జీడిపప్పుని రెండింటిని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఈ అటుకుల్ని మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలన్నమాట. రవ్వలాగా తయారు చేసుకోవాలి. అలాగే కొబ్బరిని కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఈ రెండింటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా రవ్వలాగా పట్టుకోవాలన్నమాట. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా రవ్వలాగా ఉండాలన్నమాట. అప్పుడే లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ అటుకుల రవ్వని మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరిని కూడా తీసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనం కొబ్బరి తురుము ఎలాగైతే తయారు చేసుకుంటామో అలా తయారు చేసుకోవాలన్నమాట. అలాగే దీంట్లోకి 3/4 కప్పు వరకు బెల్లం తురుమును తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఫ్లేవర్ కోసం 3 ఇలాచీలు కూడా తీసుకున్నాను. వీటిని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. మనం బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకున్నాము కాబట్టి కాస్త ఇలాగా ముద్దగా రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడైతే ఇలా రెడీ చేసుకున్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఇప్పుడు మనం జీడిపప్పు కిస్మిస్ వేయించుకున్న ప్యాన్లోకి వేసుకోవాలన్నమాట. ఈ మిశ్రమాన్ని వేసుకునేటప్పుడు ప్యాన్లో ఉన్న నెయ్యి కాస్త వేడిగా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడే బెల్లం కొంచెం తొందరగా కరుగుతుందనమాట. బెల్లం కరగటం వల్ల లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. లేదంటే జీడిపప్పు కిస్మిస్ వేయించుకునే దానికంటే ముందు అటుకులు, బెల్లం, కొబ్బరి అన్నీ కూడా మిక్సీ పట్టి పెట్టించుకున్నామంటే అన్నిటినీ కూడా వేడిగా ఉన్న నేతిలో మిక్స్ చేసుకొని లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ముందుగా మిక్సీ పట్టుకున్న అటుకుల రవ్వని వేసుకొని ఇలాగ చక్కగా కలుపుతున్నాను అనమాట. ఈ బెల్లం, కొబ్బరి, నెయ్యి అలాగే అటుకుల రవ్వ అన్నీ కూడా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. కాస్త వేడి ఉన్నటప్పుడు మనం కలిపామంటే ఈజీగా కలిసిపోతుంది. ఇలా అంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గరిటెను పక్కన పెట్టేసి చేత్తోని చక్కగా లడ్డూలు చుట్టుకోవాలన్నమాట. లడ్డూలు చుట్టుకునే ముందు కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకుంటే లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే లడ్డూలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే చక్కగా చేత్తోని కలిపేసుకొని లడ్డూల్ని మనకు నచ్చిన సైజులో తయారు చేసేసుకోవడమే. లడ్డూలు చుట్టుకోవడానికి చాలా ఈజీగా వస్తుందన్నమాట. ఒకవేళ లడ్డూలు చుట్టుకోవడానికి కష్టంగా అనిపిస్తే ఇందులోనే కొంచెం నెయ్యిని కరిగించి వేసుకొని లడ్డూలు చుట్టుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఈ లడ్డూలు అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం అనమాట. అందుకనే కృష్ణుడికి అటుకులతో తయారు చేసిన లడ్డూని నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. ఇలాగే లడ్డూలన్నింటిని కూడా చుట్టేసుకొని ఇలా తయారు చేసుకున్న ఈ లడ్డూలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అటుకుల లడ్డూని చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. క్విక్గా, పెద్ద శ్రమ ఏమి లేకుండా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా ఈ కృష్ణాష్టమికి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఒక రెసిపీని తయారు చేసేసుకున్నాం కదా, ఇప్పుడు రెండవ రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇది పూల్ మఖానా పాయసం అన్నమాట. శ్రీకృష్ణ పరమాత్మునికి పాలన్నా పాలతో తయారు చేసిన పదార్థాలన్నా చాలా ప్రీతికరం. అందులో మధుర పదార్థాలంటే ఇంకా ప్రీతికరం అనమాట. ఎప్పుడు చేసుకునే పాయసంలా కాకుండా ఒక్కసారి ఇలా ఫుల్ మఖానా పాయసం చేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. దీన్ని తయారు చేసుకునే విధానం ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని తీసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను 5 వరకు పిస్తా పలుకులు, అలాగే బాదం, జీడిపప్పుని వీటిని తీసుకున్నాను అనమాట. వీటన్నిటిని కూడా నేతిలోనే దోరగా వేయించుకోవాలి.
ఈ పాయసంలోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా ఈ పాయసంని థిక్గా తయారు చేస్తుంది అనమాట. పాయసంకి థిక్నెస్ యాడ్ చేయడానికి అలాగే ఫ్లేవర్, టేస్ట్ అన్నీ కూడా మనం తీసుకునే డ్రై ఫ్రూట్స్ వల్లనే వస్తుందన్నమాట. అందుకనే మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ దోరగా వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. మళ్ళీ ఇదే నేతిలో మనం ఫూల్ మకాన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక కప్పు వరకు ఫూల్ మకానాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఫూల్ మకానా కాస్త మెత్తగా ఉంటుందన్నమాట. ఫ్రై చేసుకుంటే కాస్త క్రిస్పీగా రెడీ అవుతుంది.
అందుకని నేతిలోని చక్కగా ఇలాగా దోరగా వేయించుకోవాలి. మాడిపోకుండా చక్కగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫూల్ మకానాని పక్కన పెట్టేసి చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు చిక్కటి పాలను యాడ్ చేసుకుంటున్నాను. మనం తయారు చేసుకునే పాయసం క్వాంటిటీ బట్టి పాలను తీసుకోవాలి. పాలైతే చిక్కగా ఉంటేనే
ఈ పాయసం టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పాలకి ఒక కప్పు నీళ్ళని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పాలని చక్కగా మరిగించుకోవాలి. పాలు మరిగేలోగా మనం పూర్తిగా చల్లారిన డ్రై ఫ్రూట్స్ అలాగే పూల్ మకాన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను మిక్సీ జార్లోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఫూల్ మకాన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఫూల్ మకాన్ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఒక కప్పు ఫూల్ మకాన్లోని సగం వరకు మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక సగం పాయసంలో యాడ్ చేసుకోవడానికి కానీ ఇలా పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు సగం వరకు ఈ ఫూల్ మకాన్ని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇలాగా డ్రై ఫ్రూట్స్ అలాగే ఫూల్ మకాన్ని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా పొడి చేసుకోవాల్సిన పని లేదు. కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే పాయసంలోకి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఈ సగం ఫూల్ మకానాన్ని పక్కన పెట్టి ఉంచుకోవాలి. అలాగే ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఫూల్ మకానాన్ని పక్కన పెట్టి ఉంచుకోవాలి కాసేపు. ఇప్పుడు పాలు కూడా పొంగడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఒక పొంగు వచ్చిన తర్వాత పాలని సిమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఒక 5 to 10 minutes పాటు పాలను మరిగించుకున్నామంటే పాలుకున్న పచ్చివాసన పోయి పాలు కూడా కాస్త చిక్కగా రెడీ అవుతాయి అన్నమాట. ఇప్పుడైతే ఇలా చక్కగా మరుగుతున్న ఈ పాలలో ముందుగా మిక్సీ పట్టి పెట్టి ఉంచుకున్న ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. కోర్స్గా గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఫూల్ మకానా పౌడర్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ పౌడర్ని యాడ్ చేసిన వెంటనే చక్కగా పాలలో కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఉండలు కట్టకుండా చక్కగా అంతా కూడా చక్కగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఈ పాలలోని ఈ పౌడర్ని కాసేపు ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు పాయసం అనేది కాస్త తిక్కగా రెడీ అవుతుంది. ఈ పౌడర్ని పాలలో వేసిన వెంటనే కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు పాలని ఒక 5 to 10 minutes పాటు మరిగించుకోవాలి. సిమ్లో పెట్టి మరిగించుకున్నారంటే ఈ పాయసం అనేది కాస్త తిక్కగా రెడీ అవుతుందన్నమాట. ఇలా మరుగుతున్న ఈ పాలలో మనం ఇప్పుడు ఫ్లేవర్ కోసం 4 ఇలాచీల్ని పౌడర్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కాసేపు ఈ పాలని మరిగించుకోవాలన్నమాట. ఇలా మరుగుతున్నప్పుడు కలుపుతూ ఇలాగ మరిగించుకున్నామంటే అడుగు పట్టుకుని ఉంటుందన్నమాట. అలాగే కాసేపు మరిగించుకున్న తర్వాత పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న ఫూల్ మకాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలన్నమాట. ఎక్కువసేపు ఉడికించాల్సిన పని లేదు. ఎక్కువసేపు ఉడికించామంటే ఫూల్ మకాన మొత్తం ఈ పాయసంలో కలిసిపోతాయి అన్నమాట. ఈ పాయసంని మనం తీసుకునేటప్పుడు అక్కడక్కడ మనకి ఫూల్ మకాన తెలియాలంటే ఒక్క నిమిషం పాటు ఫూల్ మకాన్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలాగ ఒక్క నిమిషం పాటు కలుపుతూ ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా టేస్ట్ కోసం షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న పాలు క్వాంటిటీ బట్టి షుగర్ అనేది తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ 5 to 6 tea spoons వరకు షుగర్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలలో చక్కగా ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే పాయసం అయితే చక్కగా రెడీ అయిపోయింది. చల్లారినా కూడా గట్టిపడిపోదండి, ఇలాగే ఉంటుందన్నమాట. ఇలా చక్కగా పంచదార అంతా కరిగి ఒక్క 2 నిమిషాల పాటు మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతేనండి. మనం పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని కానీ లేదంటే ఇలాగే మనం సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పాయసంలోకి పంచదార బదులుగా బెల్లం సిరప్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లంని కరిగించుకొని పాలలో యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇలాగా పాయసం అయితే చూసారా, చల్లారినా కూడా గట్టిగా అయిపోకుండా ఇలాగా చక్కటి మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చింది. ఇప్పుడు ఈ పాయసంని మనం బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ పాయసం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ మక్కన పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ పాయసంని చాలా సింపుల్గా చాలా క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. 2 రెసిపీస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇక మూడో రెసిపీ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఇక మూడవ రెసిపీ వచ్చేసి కట్టె పొంగల్ అన్నమాట. వెన్ పొంగల్ అని కూడా అంటారు దీన్ని. ఈ పొంగల్ తయారు చేసుకోవడానికి కానీ ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పును తీసుకోవాలి. పెసరపప్పుని దోరగా వేయించుకోవాలి. పెసరపప్పు మాడిపోకుండా మంచి కమ్మటి వాసన వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. పెసరపప్పుని వేయించుకొని ఈ పొంగల్ని తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. శ్రీకృష్ణుడికి ఈ వెన్ పొంగల్ అంటే కూడా చాలా ప్రీతికరం అనమాట. వెన్నతో కానీ నెయ్యితో కానీ తయారు చేసిన పదార్థాలు అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం అనమాట. అందుకనే ఈ వెన్ పొంగల్ కూడా స్వామివారికి చాలా ప్రీతికరం అనమాట. ఇప్పుడైతే ఈ పొంగల్ తయారు చేసుకోవడానికి కానీ హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి అదే గ్లాస్తో 1 గ్లాస్ వరకు రైస్ని తీసుకోవాలి. అలాగే ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న పెసరపప్పును కూడా ఈ రైస్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ గిన్నెలోకి తీసుకున్న ఈ పెసరపప్పు బియ్యంని రెండింటిని కూడా చక్కగా వాష్ చేసుకోవాలి. 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పు బియ్యంని నానపెట్టుకోవడానికని మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని పక్కన పెట్టి ఉంచేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం ఎందులో అయితే ఈ పొంగల్ని రెడీ చేసుకుంటున్నామో ఆ గిన్నెని పెట్టుకోవాలన్నమాట. నేనైతే కుక్కర్లో రెడీ చేసుకుంటున్నాను. అడుగు మందంగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. అలాగే వెడల్పుగా ఉండేటట్టు కూడా చూసుకోవాలన్నమాట. మనం తీసుకున్న పప్పు బియ్యంకి సరిపడగా నేను ఇక్కడ 6 గ్లాసుల వరకు వాటర్ని తీసుకుంటున్నాను. 6 గ్లాసుల వరకు వాటర్ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. మధ్యలో మనం వాటర్ని యాడ్ చేయాల్సిన పని లేదు. ముందుగానే సరిపడగా వాటర్ అనేది గిన్నెలోకి తీసుకోవాలి. మనం పొంగల్ తయారు చేసుకునే గిన్నె అనేది కొంచెం వెడల్పుగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వాటర్లోని రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వాటర్ని చక్కగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్న పప్పు బియ్యంని వాటర్ డ్రైన్ చేసేసి పప్పు బియ్యంని మాత్రమే ఈ వాటర్లోనే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా మరుగుతున్న వాటర్లో యాడ్ చేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం అవసరమైతే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ స్టేజ్లోని నెయ్యిని యాడ్ చేసుకుంటే ఇలా ఒకసారి చక్కగా కలిపేసుకున్న తర్వాత ఈ ఎసరు అనేది కొంచెం మరగటం స్టార్ట్ అయిన తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నామంటే పొంగల్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. పప్పు బియ్యం అనేది చక్కగా స్మాష్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. 4-5 విజిల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ప్రెషర్ అంతా పూర్తిగా దిగిపోయిన తర్వాత మూత తీసుకోవాలన్నమాట. మూత తీసిన తర్వాత ఒక్కసారి చక్కగా వేడి మీద ఉండగానే కలిపేసుకోవాలి. మనం తీసుకున్న వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందన్నమాట. పొంగల్ ఉడికిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకున్నామంటే టేస్ట్ అనేది మనకి కొంచెం మారుతుందన్నమాట. అందుకనే ముందుగానే సరిపడగా వాటర్ అనేది యాడ్ చేసేసుకొని ఇలాగ చక్కగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇలాగంతా పర్ఫెక్ట్గా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొంగల్లోకి పోపు అనేది వేసుకోవాలి. ఈ పొంగల్లోకి వెన్నతో కానీ నెయ్యితో కానీ పోపును వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే మంచి ఫ్లేవర్ కూడా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనకి నచ్చినంత నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. ఇంత ఏమి లేదండి, ఇందులో నెయ్యి ఎక్కువగా యాడ్ చేసుకుంటే అంత బాగుంటుందన్నమాట. ఇక్కడ నేనైతే 2 టీ స్పూన్స్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు మిరియాలను యాడ్ చేసుకున్నాను, నల్ల మిరియాలు అనమాట. వీటిని కాస్త వేయించుకోవాలి. ఈ వెన్ పొంగల్లో మిరియాలను యాడ్ చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అలాగే మంచి ఫ్లేవర్ కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకోవాలి. మీకు ఇక్కడ మిరియాలు అనేవి మిరియాల పాలంగా యాడ్ చేసుకుంటే నచ్చదు అనుకుంటే మిరియాల్ని కాస్త కోర్స్గా క్రష్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, మిరియాలు అలాగే జీడిపప్పు మూడు కూడా చక్కగా దోరగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా ముక్కలు కట్ చేసుకున్న అల్లం కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం కూడా మంచి ఫ్లేవర్ అలాగే మంచి టేస్ట్ని ఇస్తుంది. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఇలాగ చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకును కూడా కాస్త దోరగా వేయించుకోవాలి. చక్కగా కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంగువ పొడిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం కావాలనుకుంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంగు పొడిని యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు వేయించుకోకూడదు. ఇప్పుడు ఇలా పోపు రెడీ అయిపోయింది కదా, దీన్ని డైరెక్ట్గా పొంగల్లోకి వేసేసుకోవడమే. ఇప్పుడు ఈ పొంగల్లోకి పోపు అంతా కూడా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. మీకు ఇందులో కావాలనుకుంటే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ కారం అయితే నాకు సరిపోతుంది, అందుకని నేను ఇక్కడ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవట్లేదు. మీకు కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పొంగల్లోకి ఈ పోపు అంతా కూడా చక్కగా కలిసేలా కలుపుకున్న తర్వాత వేడిగా ఉన్న ఈ పొంగల్ని గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే. దీనిపైన ఇంకొంచెం నెయ్యిని వడ్డించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది అన్నమాట ఈ వెన్న పొంగల్. పొంగల్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే చాలా క్విక్గా కూడా తయారు చేసేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ అన్నమాట. చూసారు కదా, 3 రకాల ప్రసాదాలు చాలా ఈజీగా క్విక్గా రెడీ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. శ్రీకృష్ణ పరమాత్మునికి ఎంతో ప్రీతికరమైన ఈ 3 నైవేద్యాలు నేను తయారు చేసిన ఈ రెసిపీస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.